శ్రీమాత్రే నమః. భువనేశ్వరి మాత దగ్గర ఉన్నాము. ఈ భువనేశ్వరి మాత గురించి ఒక చిన్న సంక్షిప్త వివరణ ఇవ్వదలుచుకున్నాను. అంటే భువనేశ్వరి మాత ఉపాసన చేసేవాళ్ళు, ఉపాసన చేసే వాళ్ళకి మూడవ కన్ను తెరుచుకుంటుంది. ఆ తల్లి ఎలా ఉంటుందంటే పాశ, అంకుశ, వరద, అభయ ముద్రలు ధరించి, ఎర్రని వస్త్రాలు ధరించి, ఎర్రటి పువ్వులు ధరించి, త్రిమూర్తుల కంటే ఎక్కువ శక్తి కలిగి ఇక్కడ కొలువుదీరి ఉంటుందన్నమాట. ఇది ఉపాసన బలాన్ని పెంచే ఒక శక్తిగా చెప్తారు. అంటే దశ మహావిద్యల్లో ఉపాసన శక్తిని ఈ అమ్మవారు పెంచుతుంది. అదేవిధంగా ఈ అమ్మవారు ఉపాసన చేసే సాధకుడికి మూడవ కన్ను, మూడవ నేత్రం తెరుచుకొని తన భూత భవిష్యత్ వర్తమాన కాలాల్ని తను గ్రహించగలుగుతాడు. ఇందువరకు చెప్పినట్టుగానే అసలు భూత భవిష్యత్ వర్తమాన కాలాల్ని ఎందుకు మనం గ్రహించాలి అని అంటే, మనము ఎప్పుడైతే గత జన్మలో చేసినటువంటి పాపాలు ఉన్నాయో ఆ పాపాలని మనం తెలుసుకోకపోతే మళ్ళీ ఇప్పుడు చేసేటువంటి పాపాలు కూడా దానికి యాడ్ ఆన్ అవుతుంటాయి. ఇంకా ఇంకా అయ్యి మనము పాత పాపము ప్లస్ ఇప్పుడున్నటువంటి పాపము is equal to next జన్మలోకి భయంకరమైనటువంటి జన్మను ఎత్తాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ భువనేశ్వరి మాత ఆరాధన చేయడం ద్వారా, భువనేశ్వరి మాత యొక్క సాధన చేయడం ద్వారా చక్కటి ఫలితాలు కలుగుతాయి. కాకపోతే ఒకటి ఏంటంటే సాధన అనేది నేను చెప్తున్నాను. సాధన చేయడము అని అంటే గురుముఖంగా నేర్చుకునేటువంటి మంత్రాలకు మాత్రమే ఫలితం ఉంటుంది. అందుకే కలియుగంలో గురువు సాంగత్యం చాలా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. అది కాకుండా దశమహావిద్యలు అందరూ చేయకూడదు. దశమహావిద్యల్ని ఉపాసన చేసే వాళ్ళకు సంబంధించి అంటే జీవితాలు పోయిన వాళ్ళు ఉన్నారు చాలామంది, మతి భ్రమణం చెందిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీలైనంత వరకు ఈ వీడియోలో హైప్ చేస్తున్నట్టుగా, అంటే ఈ మధ్యకాలంలో కామాఖ్య గురించి చాలా హైప్ అవుతుంది కదా, వాటిలో చేసినట్టుగా ఏదో దశ మహావిద్యల పుస్తకాలు చూసి ఏదో చేద్దామనే ఆలోచన మాత్రం పెట్టుకోకండి. భువనేశ్వరి అమ్మవారి యొక్క రూపాన్ని ఒక్కసారి నేను మళ్ళీ వివరంగా చెప్తాను. ఆవిడ ఒక చక్కటి ఆసనం కలిగి ఎర్రటి వస్త్రాలు ధరించి, అంటే ఎరుపు రంగు చీర అది కట్టుకొని, ఎరుపు రంగు మాల అంటే మందార మాల వేసుకొని, ఆ అమ్మవారు త్రిమూర్తి స్వరూపంగా మూడు కళ్ళతో ఈ లోకాల్ని కాపాడుతుంటుంది. ఆవిడకు అదితి అనే పేరు కూడా ఉంది. అదితి అంటే దితి అంటే ఖండమయ్యేది, అదితి అంటే ఖండము కానటువంటిది. అంటే ఈ భువనాలన్నిటికీ అధిష్టాన దేవతగా ఉంటుంది. అంటే మొత్తం భూమి అంతా కూడా ఒక పీటలాగా భావిస్తే ఆ అమ్మవారు ఇలా కూర్చొని మనల్ని రక్షిస్తూ ఉంటుంది. అది భువనేశ్వరి మాత యొక్క గొప్పతనము. కాబట్టి మీరు కామాఖ్య వచ్చే వాళ్ళు ఎవరైనా సరే భువనేశ్వరి మాతని మిస్ అవ్వకండి, రండి, కాసేపు కూర్చోండి ప్రశాంతంగా. మీరు ఏదో కోరికలు పెట్టుకుని ఓ ఇది కావాలి అది కావాలి అట్లా కాకుండా చక్కగా వచ్చి అమ్మవారి దగ్గర కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. అమ్మవారు మీతో పాటు ఉన్నట్టుగా, అమ్మవారు ఒళ్ళో తలబెట్టినట్టుగా మీ భావం చక్కగా ఉంటుందన్నమాట. అది కాకుండా ఆ పరమేశ్వరి దగ్గర మనం చేయాల్సినటువంటిది ఏంటంటే నిష్కామమైనటువంటి స్థితిలో నిష్కల్మషమైనటువంటి మనస్సుతో ఆ భువనేశ్వరి మాత దగ్గరికి వచ్చి కూర్చోండి. తప్పకుండా మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అది కాకుండా ఆ అమ్మవారి కరుణ మన మీద కలుగుతుంది. మన పిల్లలు, మన వంశము, అది కాకుండా భూత భవిష్యత్ వర్తమాన కాలంలో జరిగేటువంటి ఒక పాపాలని సంచయం చేసుకునేటువంటి శక్తిని మనం పొందగలుగుతాము. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్కారం.